విజ్ఞాన సముపార్జనలుగాను ప్రతి ప్రతి పాఠవాలు ప్రదర్శించడానికి వారిలో నైపుణ్యాలను వెలికి తీయడానికి కేంద్రాలుగా భావిస్తున్నామన్నారు జిల్లా విద్యాశాఖ అధికారి పి జనార్దన్ రెడ్డి అన్నారు. నంది విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో నంది జాతీయ బాలోత్సవాల సందర్భంగా నంద్యాల మున్సిపల్ టౌన్ హాల్ నందు ఉత్సవ భరితంగా అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. రెండు రోజుల పాటు జరిగే ఈ బాలోత్సవాలలో మొదటి రోజు జిల్లా నలుమూలల నుండి వివిధ పాఠశాలల నుండి మూడు వేల మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా విద్యాశాఖ అధికారి పి జనార్దన్ రెడ్డి, మధు చిన్న పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ రాకేష్ రెడ్డి, ఈఎన్టీ వైద్య నిపుణులు డాక్టర్ శ్రీకాంత్లతో కలిసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి నంది విజ్ఞాన కేంద్రం జిల్లా కన్వీనర్ బి రామరాజు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా డీఈఓ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ పిల్లల్లో సహజ సిద్ధమైన నైపుణ్యాలు, వారిలోనే స్కిల్ను వెలికి తీయడానికి, మన భారతదేశ కళలు నైపుణ్యాలను సజీవంగా ఉంచడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా అవసరమన్నారు. నంది బాలోత్సవాలు నంద్యాల జిల్లాలో జరగడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు.
ఎంతమంది నిద్ర లేవగానే బెడ్షీట్ సర్దారో నాకు తెలియదు, తల్లులే సర్దాలేమో. ఒకటి లేకపోవడం, ఒక చిన్న పని చేసేవాడిని చిన్న చూపు చూడడం, వాడే చేయాలనడం, మనం చేయక మనకు తెలుసు. టీచర్స్కి నేను చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా ర్యాంకులు, మార్కులు, స్కోర్లు, గ్రేడ్లు తప్పించి సివిక్ సెన్స్ నేర్పుదామనే ఉద్దేశం ఎంతమందికి ఉందో నాకు తెలియదు. చెప్పడం ఈజీనే, ఆచరణ కష్టం అనుకుంటాం, కానీ వాటికి మనం కొన్ని లొసుగులు వెతుక్కుంటూ ఉంటాం. అంటే జీబ్రా క్రాసింగ్నే వాడమనేంత సివిక్ సెన్స్ ఉంది జనాల్లో. మనదే మనకన్నా జనాభాలో ఈక్వల్గా ఉన్న దేశం చైనా. ఒక బస్సు ఎక్కాలంటే పది మంది లైన్లో నిలబడతారు. మన ఊరి బస్ స్టాండ్లో ఎంతమంది లైన్లో నిలబడతారో చెప్పండి. దీనికోసం ఏం చేయాలి? సివిక్ సెన్స్ మన దేశంలో అంటే ఎవరికి పుట్టుకతో సివిక్ సెన్స్ రాదండి, అది నేర్పించాల్సిందే. నేర్పించాలన్నా.
చేయడానికి మరి ఏర్పాటు చేస్తూ చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నారు. మరి పిల్లల్లో చదువు ఒక్కటే కాదు, పిల్లల్లో అద్భుతమైన శక్తులు ఉన్నాయి, అద్భుతమైన కళల కళా నైపుణ్యం ఉంది, పిల్లల్లో ఎంతో క్రియేటివిటీ ఉంది, సృజనాత్మకత, పిల్లల్లో ఇన్నేట్ ఎబిలిటీస్, సహసిద్ధంగా పిల్లల్లో ఉన్న కళలను వెలికి తీయడానికి ఇది ఒక గొప్ప మహత్వ భాగ్యంగా, అవకాశంగా భావిస్తున్నాను. పిల్లలందరూ కూడా పిల్లలందరూ కూడా పిల్లల్లో ఉన్న ఆ నైపుణ్యాన్ని ఈ వేదిక ఆధారంగా మరి మనం అందరం కూడా గమనిస్తాం. పిల్లల్లో ఇలాంటి కార్యక్రమాలు ఎంతో సంస్కారాన్ని నేర్పిస్తాయి. మన భారతదేశం పట్ల, మన సంస్కృతి పట్ల, పెద్దల పట్ల మరి ఎంతో పిల్లల్లో సంస్కారాన్ని నేర్పించడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. సో ఇది ప్రతి సంవత్సరం ఇలా నేను మామూలుగా చిన్నగా సాదాసీదాగా ఉంటుంది అనుకున్నాను, కానీ ఇంత అద్భుతంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నిజంగా వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ బాగా ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్. మీకు కూడా ఒక మానవ వికాసం కాకుండా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. దీంట్లో మీ నైపుణ్యం ఏంటో బయటపడుతుంది. ఈ ఇట్లా ప్రోగ్రామ్ చేసిన పెద్ద ఆయనకి రామరాజు గారికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇది ఇంత కష్టము, చాలా కష్టము, కానీ వయసులో కూడా ఈయన కష్టపడుకుంటూ ఒక ప్రయ- మీలో ఒక ఒక బయటికి తీయాలని, మీలో ఉన్న దాన్ని బయటికి తీయాలని దాన్ని కష్టపడుతున్నాడు. నాకు కూడా ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా సంతోషం ఉంది రామరాజు సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు నా హృదయపూర్వక.